సార్వత్రిక ఎన్నికలకు సమయం ఆసన్నమవుతోంది. ఈ క్రమంలోనే తెలంగాణలోని పార్టీలన్నీ ఎంపీ అభ్యర్థుల లిస్టును సిద్ధం చేసే పనిలో ఉన్నాయి. రేపు టీ కాంగ్రెస్ కూడా ఎంపీ అభ్యర్థుల తొలి జాబితాను విడుదల చేయనుంది. ఢిల్లీలో కాంగ్రెస్ సెంట్రల్ ఎలక్షన్ కమిటీ సమావేశం జరగనుంది. సమావేశానికి సీఎం రేవంత్ రెడ్డి హాజరు కానున్నారు. అభ్యర్థుల ఎంపిక బాధ్యత రేవంత్కి అధిష్టానం అప్పచెప్పింది. ప్రస్తుత రాష్ట్ర పరిస్థితులను రేవంత్ హైకమాండ్కు వివరించనున్నారు. గెలుపు గుర్రాలకే సీట్లు ఇస్తామని హస్తం నేతలు అంటున్నారు. తొలి జాబితాలో సీటు దక్కించుకునేందుకు ఆశావాహులు ప్రయత్నాలు చేస్తున్నారు. తెలంగాణలో ఏకాభిప్రాయం ఉన్న సీట్లను రేపు ఏఐసీసీ ప్రకటించనుంది. ఇందులో పలు నియోజకవర్గాల్లో పోటీ తక్కువగా ఉండి కన్ఫర్మ్ అయిన నల్గొండ, మహబూబ్ నగర్, జహీరాబాద్, భువనగిరి, ఖమ్మం, వరంగల్ నియోజకవర్గాల అభ్యర్థులు దాదాపు ఖరారు అయ్యారు. అలాగే ఇండియా కూటమిలో భాగంగా వయనాడ్ ఎంపీ టికెట్ను కోల్పోయిన రాహుల్ గాంధీ ఎక్కడి నుంచి పోటీ చేయాలనే ఆలోచనలో ఉన్నారు. అయితే నల్గొండ, ఖమ్మం, భువనగిరి నియోజకవర్గాల్లో ఎక్కడి నుంచైనా రాహుల్ పోటీ చేయాలని తెలంగాణ కాంగ్రెస్ నాయకులు రాహుల్ను కోరారు. దీనిపై రేపు జరిగే సమావేశంలో క్లారిటీ రానుంది. పార్లమెంటులో రాహుల్ తప్పక ఉండాలని భావిస్తున్న కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో ఎక్కడ నిల్చున్నా గెలుస్తారనే నమ్మకం రావటంతో రాహుల్ తెలంగాణ నుంచి పోటీ చేస్తారనే వార్తలు వస్తున్నాయి. రేపు జరిగే కాంగ్రెస్ సెంట్రల్ ఎలక్షన్ కమిటీలో ఆయన ఎక్కడి నుంచి పోటీ చేస్తారనే విషయం క్లారిటీ రానుంది.